ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె జవహర్ రెడ్డి ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన వివాదరహితుడు, అందరికీ అనుకూలంగా వ్యవహరించి, అందరికీ ఎవరిని ద్వేషించి రాగద్వేషాలకు అతీతంగా ప్రొఫెషనల్గా నిర్ణయాలు తీసుకునే వ్యక్తి. ఆయనను కూడా టార్గెట్ చేసి తెలుగుదేశం ఎన్నికల కౌంటింగ్ జరిగే లోపుగా ఆయన స్థానం నుంచి స్థానభ్రష్టత్వం కలిగించాలని రకరకాల ప్రయత్నం చేస్తున్నది. ఆ ప్రయత్నాలు ఆ పార్టీ యొక్క నీచ లక్షణాలను బయటపెడుతున్నాయి. జవహర్ రెడ్డి వ్యక్తిత్వం గురించి, ఆయన వ్యక్తిత్వంలో విశిష్టతలను గురించి మనం కొంచెం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రజల్లో సమాచార లోపం ఉండటం వల్ల ఏదో ఏదో జరిగిపోతున్నదన్న భ్రమ చెందే అవకాశం ఉన్నది. కరోనా సమయంలో ఆయన వైద్యశాఖ సంచాలగా ఉండి, వైద్యశాఖలో ఉండి చాలా అద్భుతమైన సేవలను అందించారన్న విషయము ప్రజలు అంతగా గుర్తించకపోవచ్చు, కానీ రాజకీయాల్లో ఉన్న వారందరికీ బాగా తెలుసు. అందువల్ల కేఎస్ జవహర్ రెడ్డి గారి గురించి మనం కొన్ని వివరాలు తెలుసుకోవటం, అది ప్రజల పబ్లిక్ డొమైన్, ప్రజల ఎరికలో ఉంచడం అన్నది నా బాధ్యతగా భావించి ఇది మీ ముందు ఉంచుతున్నాను. కేఎస్ జవహర్ రెడ్డి అయ్యా ఎస్ అనే టైపు కాదు, అంటే అందరి ముందు దేహి అనే టైపు కాదు, తల వంచే టైపు కాదు. ఆయన ఐఏఎస్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్, ప్రజల మనిషి. కేఎస్ జవహర్ రెడ్డి ఏపీ సిఎస్ 3 దశాబ్దాలుగా సర్వీసులో ఉన్నారు, నిర్విరామంగా సర్వీసు చేస్తున్నారు. ఒక రకంగా అజాత శత్రువు, పార్టీలకు అతీతంగా కేఎస్ జవహర్ రెడ్డిని నాయకులు అభిమానిస్తారు. ఆయన మంచి వ్యక్తిత్వం ఉన్నవారు, సౌమ్యుడు, సమస్యలు పరిష్కరించడంలో, పీఠముడులు విప్పటంలో చాణక్యుడిగా పేరు తెచ్చుకున్నారు. వైఎస్ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో సమర్థుడైన అధికారిగా గుర్తింపు పొందారు. సమర్థతతో పాటు మానవత్వం ఉన్న నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. 2014-19 మధ్య చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు లోకేష్ మంత్రిత్వ శాఖకు ఏరికోరి జవహర్ రెడ్డినే తెచ్చుకున్నారంటే ఆయన ప్రతిభ, సమర్థత ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. జగన్ ప్రభుత్వంలో జవహర్ రెడ్డి సీఎస్గా ఉండటాన్ని చంద్రబాబు తట్టుకోలేకపోతున్నారు. వ్యవస్థల మేనేజ్మెంట్తో డీజీపీని మార్చిన బాబు, అంటే ఆయన మీద ఇది స్పష్టమైన విమర్శలేం లేకుండా డీజీపీని మార్చాలని పురంధరేశ్వరి గారు కోరారు, చంద్రబాబు గారు అంగీకరించారు, స్టేట్ ఎలక్షన్ కమిషన్ అంగీకరించింది. దానిని ఎలా ప్రధాన ఎన్నికల అధికారికి కేంద్రస్థాయి ఢిల్లీ పంపించారు, చేసేశారు. This is how our రాజ్యాంగ వ్యవస్థలు పనిచేస్తున్న తీరు చాలా విమర్శలకు గురయ్యాయి.
వ్యవస్థల మేనేజ్మెంట్లో డీజీపీని మార్చిన బాబు జవహర్ రెడ్డిని టచ్ చేయలేకపోయారు. కౌంటింగ్ నాటికి సీఎస్ పదవిలో జవహర్ రెడ్డిని లేకుండా చేయడానికి బాబు ఇప్పటికీ పన్నాగాలు పన్నుతూనే ఉన్నారు. సిఎస్ జవహర్ రెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తారు, నిబంధనలు పాటిస్తారు. ఇలా అయితే ఇక తన ఆటలు సాగవని బాబుకు తెలుసు. అందుకే వ్యక్తిత్వ హననం చేయటం మొదలుపెట్టారు. అంటే పిన్ ప్రిక్స్ క్రియేట్ చేస్తుంటాడు. ఆయనది ఒక స్ట్రాటజీ. మీడియాలో, పచ్చ మీడియాలో కథనాలు, లేకపోతే వేరే పార్టీలతో విమర్శలు చేయించి తర్వాత దాన్ని ఫోకస్ చేయించి ఆ వీడియోలు ఎవరికి అందాలో వారికి అందేలా చేసి జ్యుడిషియరీ పెర్సెప్షన్ మ్యానిపులేట్ చేస్తాడు, లేకపోతే ఢిల్లీ పెద్దల పెర్సెప్షన్ కూడా మ్యానిపులేట్ చేస్తాడు. 2024 ఎన్నికల ఫలితాలు వచ్చాక ఈయన మ్యానిపులేషన్ ఏ స్థాయిలో తాము లొంగిపోయామో బీజేపీకి అర్థమవుతుంది. ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారు. విశాఖలో భూములంటూ ప్రజల్లో పచ్చ విషయాన్ని నింపాలని చూస్తున్నారు. పచ్చనేతలతో ఆరోపణలు చేయించడం, ఆరోపణలు ఎల్లో మీడియాలో ప్రసారం అయ్యేలా చూడటం, ఆ మీడియా క్లిప్పులు ఢిల్లీలో కూటమి పెద్దలకు చూపించి సిఈసిని ప్రభావితం చేయాలని భారీ కుట్రకు చంద్రబాబు తెరలేపారు. డీజీపీని మార్చి వారు ఇష్టం వచ్చిన చోట భావజాలం ఉన్న ఎస్పీలను వేసుకుని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు. నలుగురు ఎస్పీలను బదిలీ చేశారు. 4 చోట్ల అల్లర్లు జరిగాయి, గొడవలు జరిగాయి. దీన్ని బట్టి అసలు ఆ ట్రాన్స్ఫర్లు ఎంత కంగాళిగా జరిగాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు సిఎస్ని మార్చి పోలింగ్ యంత్రాంగాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని కౌంటింగ్ సమయంలో లా అండ్ ఆర్డర్ సమస్య క్రియేట్ చేయడానికి సిఎస్ జవహర్ రెడ్డిని మార్చాలని నీచ పన్నాగం పన్నుతున్నాడు బాబు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కౌంటింగ్ వాయిదా వేయాలనో, కౌంటింగ్ పూర్తయినా ఫలితాలు రాకుండా చేయాలనో కుట్రపూరితంగా ఆలోచనలు చేస్తున్నట్లు అనేక రకాల ఊహాగానాలు బయలుదేరాయి. కేంద్రంలో అధికారంలోకి వస్తామా రామా అన్న భయంతో ఉన్న బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డిని తన చెప్పు చేతల్లో ఉంచుకోవటానికి తమ మాట వినే ఎన్నికల సంఘాన్ని ఉపయోగించుకొని ఎన్నికల కౌంటింగ్ని వాయిదా వేయాలా, ఎన్నికల ఫలితాలను రాకుండా చేయాలా అన్న కుట్రపూరిత ఆలోచనతో ఉన్నట్లు రకరకాల విమర్శలు వస్తున్నాయి. ఇదన్నీ స్పెక్యులేషనే కావచ్చు, కానీ ఇటువంటి విమర్శలకు తావిచ్చింది ఎవరు? ఎన్నికల సంఘం వ్యవహార శైలి, కేంద్ర ప్రభుత్వం వ్యవహార శైలి. ఇటువంటి విమర్శలకు అతీతంగా ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహించాల్సిన అవసరం ఉందా లేదా? ఈ విషయంపై ఎవరికి వారే ఆలోచించుకోవాలి, నిర్ణయించుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. సిఎస్ జవహర్ రెడ్డి సమర్థత చూస్తేనే బాబుకు భయం. ఆ భయంతోనే బాబు వణికిపోతున్నాడు. గత 3 దశాబ్దాలుగా జవహర్ రెడ్డి ఎంతో సమర్థ నాయకుడిగా, బ్యూరోక్రాటిక్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు. హైదరాబాద్ రింగ్ రోడ్డు నిర్మాణంలో ముఖ్య భూమిక పోషించారు. కరోనా మహమ్మారి నుంచి లక్షలాది మంది ప్రాణాలు కాపాడి ప్రభుత్వం చేత ప్రశంసలు పొందారు. వైద్యుడే ప్రధాన కార్యదర్శి అయితే పేదవాడు నిండు నీరేళ్లు బతకొచ్చని నిరూపించారు జవహర్ రెడ్డి. గోదావరి కృష్ణా నీళ్లతో హైదరాబాద్ వాసుల దాహర్తి తీర్చారు. ఆ సమయంలో వాటర్ బోర్డు ఎండీగా జవహర్ రెడ్డి చేసిన సేవలు మరువలేనివి. ఏ పని అప్పగించినా చాలా సమర్థంగా చేయగల అధికారిగా ఆయన గుర్తింపు ఉంది. పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వేతో ఎయిర్పోర్టుకు రాకపోకలను మరింత సులభతరం చేసిన ఘనత జవహర్ రెడ్డి గారికే దక్కుతుంది. మద్దివలస ప్రాజెక్టు పూర్తి చేసి వేలాది మంది శ్రీకాకుళం వాసుల భవిష్యత్తు మార్చిన ఘనత కూడా జవహర్ రెడ్డి గారిదే. జవహర్ రెడ్డి ఇంత సమర్థుడు కనుకనే బాబు బెంబేలెత్తిపోతున్నాడు. జవహర్ రెడ్డిని మేనేజ్ చేయటం చేత కాదు కాబట్టి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ బురద జల్లుతున్నాడు. జవహర్ రెడ్డి 3 దశాబ్దాల సర్వీసు చరిత్ర ఏమిటో తెలుగు ప్రజలకు బాగా తెలుసు. ఎల్లో ఆరోపణలు దూది పింజల్లా తేలిపోతాయి. నిప్పుకు చెదపడుతుందా ఆ నిప్పులాంటి ప్రజాసేవకుడు జవహర్ రెడ్డి అని ఆయన అభిమానులు చెప్తున్నారు, ప్రస్తావిస్తున్నారు. ఇది ఎలా ఉండగా ఆంజనేయ రెడ్డి అనే ఒక సమర్థుడైన అధికారిని డీజీపీగా చేయకుండా చంద్రబాబు ఎన్ని ఇక్కట్లు పాలు చేశాడు, ఎన్ని అవకతవకలు చేశాడు, తనకు కావలసిన అధికారులను తెచ్చుకోవటానికి ఎన్ని తతంగాలు చేశాడో ప్రజలు ఇంకా గుర్తుపెట్టుకున్నారు. అంటే అందరికీ తెలియకపోవచ్చు కానీ చాలామందికి, ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నవారికి లేకపోతే రాజకీయాల్లో ఉన్నవారికి బాగా తెలుసు. చంద్రబాబు నాయుడు తాను జీవించినంత కాలము లేకపోతే రాజకీయంగా బలంగా ఉన్నంత కాలము ఇటువంటి కుట్రబుద్ధులు ఆయన వదిలిపెట్టడు. శకుని మామను చంపి ఈయన పుట్టాడని ప్రజలు అనుకుంటే అందులో నిజమే, చాలా వరకు నిజమే ఉంటుంది.